కొడుకా, నీ తండ్రి మైసయ్య పానం పోతే కొడుకా, అయ్యాయి సాదుకున్న నేనే అవ్వాయి సాదుకున్నరా కొడుకా. నా కొడుకా రాజన్న, నీ తండ్రి మైసయ్య వేన తొవ్వ నీకు దొరికిందార రాజు? నువ్వు చిన్న పిల్లగా అన్నాడు కొడుకు అని అయ్య నిన్ను ఇడిచిపెట్టి పోతరా అయ్యా. మందందరూ బాబు బాబా అని పిలుచుకుంటే మంది మగాలు చూసి కొడుకా నువ్వెడుతుర రాజన్న. మంది మొఖాలు చూసి మాకు బాపు లేడా అని నువ్వేడిసినట్టు కొడుకా, నీ కొడుకులను ఎడువన్నవార రాజు? నీ ముగ్గురు కొడుకులు నీ భార్య శ్రీలత నీ గాదికి రాలేదా రాజు? ఓ కొడుకా, అల్లల్లా నేరల్లు, అల్లా నేరల్లు, అల్లల్లా నేరల్లు. ఇక ఏడిగా రాజన్న, ఏడాగాన రాడు, ఏడాగాన రాడు. పోతున్నా నావ్వా, నావ్వా నరసవ్వా, నేనెళ్ళిపోతున్నా. అవ్వా ముగ్గురు కొడుకులు కొడుకులుంటా ఉండ్రే నా అవ్వా నరసవ్వా. అయ్యో నేనెళ్ళిపోతున్నా భార్య శ్రీలత నా బాకీ తీరేనా? చిన్ననాడు మన జంట సిలకల్లా జంటానే సిచ్చిపోతా ఉన్నారా? ఇక పడుతున్నాడు మన జంట పాయిరాల జంటానే భార్య శ్రీలత. ఇక మన ముగ్గురు కొడుకులు కొడుకులుంటా ఉండ్రే భార్య శ్రీలత. ఇక ముగ్గురు కొడుకులు పైలమే బావా భార్య శ్రీలత. నా పెద్ద కొడక సీతు, నడుపు కొడక సీతు, నేనెళ్ళిపోతున్నా. నా చిన్న కొడక కీర్తివర్ధను నా బాకీ తీరేనా నా ముద్దుల కొడక.
నా కొడుకా సీతు, నా కొడుకా హర్షితు, నా కొడుకా కీర్తివర్ధను, డాడీ డాడాని కొడుకా మీరు ఎవరిని పిలుస్తారా? అయ్యో, తండ్రి లేని పిలగళ్ళు అవుతున్నారా కొడుకా, మీరు చిన్న పిలగల్లురా, మీరు ముగలాగలున్నారా కొడుకా, బుద్ధిగాను మీకు రాలేదు కొడుకో, ఏ తప్పు చెడు మీకు తెలియదురా అయ్యో, మీకు బుద్ధులు చెప్పే తండ్రి ఎవరైతారా కొడుకో.
అరే.
కొడక మందందారైతారా డాడీ డాడంట మందంతా వెళ్తారా, ఇక మాకు డాడీ లేడాని మీరు ఎత్తర కొడక ఏడిసిన నేనురా కొడక, ఎడిసిన నేనురా నేను లేచి రాను అయ్యో కొడుకులాలా. ఇక పోతున్నా భార్య భార్య శ్రీలత నేనెళ్ళిపోతున్నా. ఓ బావా శ్రీలత, ఇక నేను పోతున్ననే, నేను 6 నెలలు వండలేదు, ఓ 3 నెలలు వండలేదు. పెంట వీధి కోడి పిల్లను గద్దదానిగా పైన కన్నట్టు, పెంట వీధి కోడి పిల్లను గద్దదానిగా పోయినట్టు దేవి ఆ దేవుడే కొట్టబోతున్నాడా. పాపగారి దేవుడు పాపగా పోతుండు, దోసగారి దేవుడు దోరండ వాపుతున్నాడు శ్రీలత. అయ్యో ఇక నేను పోతున్నా భార్య శ్రీలత, నా బాకీ తీరేనా. ఓ భార్య శ్రీలత, మనకు ముగ్గురు కొడుకులాని సంబరపడ్డమే, మనకు ముగ్గురు కొడుకులాని సంతోషపడ్డము. బ్రహ్మ విష్ణు మహేశ్వరు లెక్క మనకు ముగ్గురు కొడుకులాని సంతోషపడ్డమే. మన కొడుకులు బతకాల, మనం మంచిగా బతకాల అని శ్రీలత కొత్త ఇల్లు కట్టుకున్నమే, మనం కొత్త బంగ్లా కట్టుకున్నాము శ్రీలత. బంగ్లాల ఉండే భవనాకు లేదే, బంగ్లాల ఉండే బాగి నాకు లేదే శ్రీలత. మన ముగ్గురు కొడుకులు పైలమే, ఇక నేను పోతున్ననే. కట్టిన ఇల్లు పెట్టిన పొయ్యి ఇడిచి పెట్టిపోతున్న శ్రీలత. ఇక మన ఇల్లు పైలామే, మన జాగా పైలాము భార్య శ్రీలత.
నేను భూములంటారాను నా జాగలంటారాను నా భార్య శ్రీలత. నువ్వు ఎడిసిన్నా తుడిసిన్నా నేను లేచిరానే బామా శ్రీలత. తమ్మి పోతున్నా తమ్ముడా తమ్ముడా నవీను నేనెళ్ళిపోతున్నా. తమ్మి తోడవున్నా తోడురా తోడు వస్తా ఉన్నా నా తమ్ముడా నవీను, నాది తమ్ముడా నవీను. ఇక నేను వాత ఉన్నరా తమ్మి రామ లక్ష్మణుల లెక్కరా తమ్మి మనమన్నా కూడి ఉండి మనకు ఒక్కనాడు లొల్లి లేదు తమ్మి, ఒక్కనాడు చమడం లేదు తమ్మి. తండ్రివే నా తొవ్వర తమ్మి, తమ్మి నాకన్నా దొరికినది మన తండ్రివే నా జాడర తమ్మి, తమ్మి నాకన్నా దొరికినది తమ్మి మన అవ్వ పైలము తమ్మి, తమ్మి నా కొడుకులు పైలము తమ్మి, బుద్ధి జ్ఞానాలు తమ్మి కొడుకులకు ఎప్పుర తమ్మి. తమ్ముడా నవీను ఇక నేను పోతున్నరా తమ్మి. ఒక తల్లి కడుపు లోపల తమ్ముడా రెండు చెక్కలా పుట్టినవురా తమ్మి, చెక్కల వాపినట్టు నిన్ను వాసిపోతున్నారా తమ్ముడా. తమ్ముడా నవీను నీకేదన్నా కష్టమచ్చే తమ్మి ఓ అన్నా రాజన్న నాకు గీ బాధ వచ్చిందే అన్నా, అన్న నాకు గీ కట్టం వచ్చిందా అని నా తోడి చెప్పుదురా తమ్ముడా. తమ్మి నీకేది బాధలంటే బాధ చెప్పే అన్నను లేను, నీకన్నా కట్టం అంటే కట్టం తెలిసే అన్నను లేను, మన తండ్రివే నా తొవ్వర తమ్మి, తమ్మి నాకన్నా దొరికిన తమ్మి నా ముగ్గురు కొడుకులు బయలమురా తమ్ముడా. అయ్యో ఓ చెల్లె శామంతి, అయ్యో నా చెల్లె గీతవ్వా, నా చెల్లె సౌందర్య, ఇక పోతున్న చెల్లెళ్ళు, హచ్చేటి పండుగున్న చెల్లెళ్ళు, రాకిట్ల పున్నం నాడు రాగిడి పట్టుకొని నా ఇంటికి అత్తరా. గోడకున్న ఫోటోను చూసి చెల్లెల్లారా, మీ అన్న రాజన్న లేడా అని మీరేడతారా? నా ముగ్గురు కొడుకులు ఉంటుంటే చెల్లెళ్ళు, మీ ముగ్గురు అల్లుళ్ళు పైలమే, నేనున్న నాటి గోల నా ఇంటికి వచ్చిపోందే చెల్లెళ్ళు. ఇక మీ వదినే పైలము చెల్లె, అల్లుళ్ళు పైలము చెల్లె, ఇక పెద్దమ్మ పైలము చెల్లె, నేను ఏడు సిన్నాలేసి రాను, నేను తూడు సిన్నాలేసి రాను. మన కత్తెరపాక బలగా మూల, కత్తెరపాక బలము కంచంత బలముల కాడ కలిసిపోతున్నాను. ఇక కత్తెరపాక బలగా మూల, ఇక ఏడిగా మైసయ్యా, ఇక ఏడిగా రాజన్న, శివ శివన్నారా రామ రామ, ఇక శివలోకమెల్లే రామ రామ, అయ్యో హర హర అన్నారా రామ రామ, ఇక గంగాలెల్లే రామ రామ. కాని కాని నాయన కత్తెరపాక రాజు కత్తెరపాక మైసయ్యకు సర్గముట్టని శివుని పాదాల కాడ వరమ చోతాయి వెలగని మన్న భార్య శ్రీలత తల్లి గల్ల నరసవ్వకు కొడుకులు గల్ల అశ్వితు హర్షితు కీర్తివర్తనకు తమ్ముడు గల్ల నవీను చెల్లె చామంతి గీత సౌందర్యకు కంచంత బలగానికి కాలల్ల నీడల్ల కనబడిపోని తండ్రి రాజు.